ఈ 4 నెలల ప్రభుత్వంలో, ఈ 4 నెలల చంద్రబాబు నాయుడు గారి సర్కారు హయాంలో నాకు తెలిసి నెక్స్ట్ 10 సంవత్సరాలు జరగాల్సినటువంటి అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు ఇటువంటివన్నీ నెక్స్ట్ 10 సంవత్సరాలకు జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. వరుస పెట్టి మనం చూసాం. 5 నెలల పసికందును ఊయల్లో నుంచి తీసి అత్యాచారం చేయడాన్ని చూసాం. 5వ తరగతి చదివే బాలికను మూకుమ్మడిగా దారుణం చేసి ఎక్కడో పడితే మృతదేహం బయటకు తీయలేని పరిస్థితి చూసాం. నేను అడిగిన అంజుమ్ అనే బాలికను, 7 సంవత్సరాల అమ్మాయిని కిడ్నాప్, ఇంటి దగ్గర కరెంట్ వచ్చిపోయే లోపల కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతే పోలీసులు కనుక్కోలేక చివరికి ఆ పాపను చంపేసి ఆ పాపే శవమై తెలియేంత వరకు కూడా వీళ్ళు కనుక్కోలేని పరిస్థితిని మనం చూసాం. ఇటువంటి పరిస్థితులన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇంకా ఇంకా దారుణం ఏంటి అంటే సామాన్యుల విషయంలోనే కాదు వీళ్ళ వైఫల్యాలు, చివరికి పోలీస్ డిపార్ట్మెంట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే సిఐ స్థాయి అధికారి వాళ్ళ తల్లి గారిని కిడ్నాప్ చేసినా కూడా, అంటే కనిపించకుండా పోయినా ఇప్పటికి 9 రోజులైందట, ఆమె ఏమైందో కానీ తెలుసుకోలేకపోతున్నారు. ఒక సిఐ తల్లే కిడ్నాప్ అయితే ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు అని అంటే ఇది మరి పోలీసు వ్యవస్థకే దారుణమైనటువంటి మరకగా ఉంటుందని చెప్పి భావించారేమో, ఇన్ని రోజులు బయటకు రానియలేదట. తాజాగా అన్ని ప్రధాన పత్రికల్లో కథనం వచ్చేసింది. ధర్మవరం సిఐ నాగేంద్ర ప్రసాద్ అట వాళ్ళ తల్లి గారు స్వర్ణలత గారు మదనపల్లి దగ్గర ఉన్న వైఎస్ జగన్ కాలనీలో నివాసం ఉంటారట. ఒకరే ఉంటారట అక్కడ, ఒకరే ఉంటారట వాళ్ళ తల్లిగారు. అయితే ఆమె గత నెల 28వ తేదీ వాళ్ళ స్నేహితురాలు ఆమెకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదట, స్విచ్ ఆఫ్ వచ్చిందే మళ్ళీ లిఫ్ట్ చేయలేదట. అరే ఎంతసేపు ఉన్నా ఏమి ఆమె కనిపించట్లేదు అంటే తర్వాత ఆ రోజు నెక్స్ట్ డే, నెక్స్ట్ డే కనిపించలేదట. సో ఆ సిఐకి సమాచారం ఇచ్చారంటే వాళ్ళ కొడుక్కి నాగేంద్ర ప్రసాద్కి. ఆయన వెళ్ళాడట, తెలిసిన వాళ్ళని అంతా ఇంత కనుక్కున్నాడు, ఏం అంటే సోర్స్ దొరకలేదు. సో పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారట ఈ నెల 2వ తేదీ. ఆ 28వ తేదీ ఆమె గారు వాళ్ళ తల్లి గారు కనిపించట్లేదు. ఈయన 2వ తేదీ, ఈ నెల 2వ తేదీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పటికీ కూడా అతీగతి లేదట. చివరికి పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐ స్థాయి అధికారి యొక్క తల్లిగారు కనిపించకపోయినా కూడా ప్రజలు పోలీసులకే రక్షణ లేకుండా పోతే, సిఐ వాళ్ళ తల్లిగారినే ఎక్కడున్నారో వీళ్ళు కనిపెట్టలేకపోతే ఇక సామాన్య జనం పరిస్థితి ఏంది అని చెప్పి మదనపల్లిలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటూ ఉన్నారు. ఇంకా అసలు ఇంకేం మాట్లాడతాం, వీళ్ళు ఎంతసేపు ఉన్న అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి కూడా వాళ్లకు సేవ చేసుకోవడంలో నిమగ్నం అయిపోయి, అరే మనం పోలీసులం, మన వ్యవస్థకు ఒక గౌరవం ఉంది, ఆ వ్యవస్థ గౌరవాన్ని పెంపొందించే విధంగా మన పనితీరు ఉండాలి అనే మినిమం బేసిక్ లైన్ కూడా వీళ్ళు మర్చిపోయారు. ఇదైతే వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా ముమ్మాటికి నిజం. ఇంతకుముందు పోలీసులకు జాతీయ స్థాయిలో అవార్డులు రివార్డుల గురించి మాట్లాడుతూ ఉంటే మనం వాటి గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటే, ఇప్పుడు అవి లేవు. ఇంకా అవార్డులు రివార్డులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వస్తే చాలనుకుంటున్నారేమో, ఇంక వాళ్ళ సేవలోనే నిమగ్నమై ఉన్నారు. చివరికి సిఐ తల్లి గారు కనిపించకుండా పోయి 9 రోజులైనా అతి గతి లేదు, సరిపోయింది.